Hello friends, welcome back to Student Badi YouTube channel. ఈ వీడియోలో మనకు నిరుద్యోగులకు మరొక మంచి అవకాశం అయితే వచ్చింది. దాని గురించి అయితే ఈ వీడియోలో మొత్తం డిస్కస్ చేద్దాం. సో నిరుద్యోగులుగా గవర్నమెంట్ జాబ్ల కోసం వెయిట్ చేసి నోటిఫికేషన్లు లేక ఎగ్జామినేషన్స్ రాసి కూడా విఫలమైన వాళ్ళు చాలామంది ఉన్నారు. సో ఎటువంటి ప్రైవేట్ జాబ్లో కూడా వాటికి కూడా పోటీ ఉండడంతో చాలామంది ఖాళీగా ఉండడం అయితే జరుగుతుంది. సో వాళ్ళ కోసమే ప్రభుత్వము డీట్తో మరిన్ని ప్రైవేట్ కొలువులు అని చెప్పి సో ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. ఇది గవర్నమెంట్ ఆధారంగా పనిచేయడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ చూసుకున్నట్టయితే పరిశ్రమలు వాణిజ్య శాఖ డిజిటల్ ఎంప్లాయ్మెంట్కు సంబంధించి ఎక్స్చేంజ్ ఆఫ్ తెలంగాణ యాప్ అనేది అనుసంధానం చేసిర్రు. ఇది ఇంతకుముందు 2019 నుంచే ఉంది. సో కానీ ఇప్పుడు కొంచెం దీన్ని డెవలప్మెంట్ చేసినట్టు. దీన్ని రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తి చేస్తే ఉచితంగా మీకు ఉద్యోగ ఖాళీల సమాచారం అయితే వస్తుంది. ఇంటర్వ్యూ తేదీలు, అర్హత, శిక్షణకు సంబంధించిన ఎప్పటికప్పుడు వివరాలు అయితే ఈ యాప్లో ఉంటాయి. సో ఇది గవర్నమెంట్ ఆ యాప్. ప్రైవేటు సంస్థలు, పరిశ్రమలు, వాణిజ్య శాఖకు సంబంధించి ఇంకేమైనా మనకు ప్రైవేట్ సంస్థలు ఉంటే మనకు ఈ తెలంగాణ ప్రైవేటు రెండు కలిపి నిరుద్యోగులుగా ఉండకుండా అందులో మ్యాన్ పవర్ని కంపెనీలకు మనకు అలాగే నిరుద్యోగులకు ఉద్యోగాన్ని అందించే విధంగా మనకు ఇద్దరి మధ్యలో అనుసంధానంగా ఈ డీట్ అండ్ అప్లికేషన్ అయితే పనిచేయడం జరుగుతుంది. ఇక ప్రైవేట్ సంస్థల్లో అందుబాటులో ఉన్న ఉద్యోగ అవకాశాలను నిరుద్యోగుల దరికి చేర్చేందుకు 2019లో ఏర్పాటు చేసిన ఏఐ ఆధారిత job portal app digital employment exchange of Telangana, దీన్నే డీట్ అని కూడా అంటారు. సో తెలంగాణ ప్రభుత్వం తాజాగా దీన్ని డెవలప్ చేసింది. ఇప్పటి వరకు కార్మిక ఉపాధి కల్పన విభాగంతో డీట్ కలిసి పనిచేసింది. ఇకపై పరిశ్రమలు వాణిజ్య శాఖతో కూడా అనుసంధానం చేస్తారు. కాబట్టి గతంలో కార్మిక శాఖ కింద రిజిస్టర్ అయిన ప్రైవేటు సంస్థలోని ఉద్యోగ ఖాళీల సమాచారం మాత్రమే కనిపించే పరిస్థితి ఉండగా, ప్రభుత్వం తాజా నిర్ణయంతో పరిశ్రమలు వాణిజ్య శాఖ కింద రిజిస్టర్ అయిన ప్రైవేటు సంస్థలోని నిరుద్యోగ ఖాళీల సమాచారం కూడా నిరుద్యోగులకు అందుబాటులోకి రానుంది. ఈ యాప్ సేవలు పూర్తిగా ఉచితమని పరిశ్రమలు వాణిజ్య శాఖ తెలిపింది. ఇటీవల డీట్ కొత్త లోగోను కూడా ప్రభుత్వం అయితే ఆవిష్కరించడం జరిగింది. ఇక ఉద్యోగ ఖాళీలకు సంబంధించిన సమాచారంతో పాటు నైపుణ్యాభివృద్ధి శిక్షణ కార్యక్రమంలో సంబంధించిన సమాచారం కూడా డీట్లో లభిస్తుంది. ఉద్యోగ ఖాళీలు, ఇంటర్వ్యూ తేదీలు, ఇతర సమాచారం దీని ద్వారా లభిస్తుంది. ఉద్యోగాలు అందించే సంస్థ ప్రతినిధితో నేరుగా మాట్లాడడం, ఇంటర్వ్యూలో పాల్గొనడం, తర్వాత ఎంపిక ప్రక్రియ, చేరిక, నియామక పత్రం అందజేత తదితర పూర్తి ప్రక్రియ అంతా ఈ యాప్ ద్వారానైతే జరుగుతుంది. సో మీరు ప్లే స్టోర్కి వెళ్ళి ఇక్కడ రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలంటే మీరు మీ మొబైల్లో గూగుల్ ప్లే స్టోర్ నుంచి డీట్ అనే యాప్ని అయితే డౌన్లోడ్ చేసుకోవాలి. DEET అని కొడితే మనకు ప్లే స్టోర్లో రావడం జరుగుతుంది. పేరు, మొబైల్ నంబరు, ఈమెయిల్ ఐడి తదితర వివరాలు సమర్పించి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. యాప్లోకి లాగిన్ అయ్యాక ఉద్యోగాలను అన్వేషిస్తూ విద్యార్హతలకు మీ యొక్క విద్యార్హతలు దాంట్లో ప్రొఫైల్లో అప్డేట్ చేయాలి. దానికి తగిన ఉద్యోగాలను తెలుసుకోవచ్చు. మీకు ఏదైనా ఇంట్రెస్ట్ ఉన్న జాబ్ ఉంటే మనకు అందులో తెలిసిపోతుంది జాబ్ ఇట్లా ఖాళీ ఉంది అని చెప్పి. సో దానికి మీరు అప్లై చేసుకుంటే దానికి సంబంధించిన ఇంటర్వ్యూ కానీ, దానికి సంబంధించిన ఎగ్జామినేషన్ కానీ, లేకపోతే దానికి సంబంధించిన ఏదైనా ట్రైనింగ్ కానీ ఉంటుంది. సో ఆ తర్వాత మీరు ఈ ప్రైవేట్ రంగ వాణిజ్య పరిశ్రమలు, ఈ పరిశ్రమలకు సంబంధించిన దాంట్లో కూడా మీరు ఇప్పుడు ఉద్యోగాలు అయితే ప్రైవేట్ సంస్థకు సంబంధించిన ఉద్యోగాలు అయితే చేసుకోవచ్చు. మనం ఖాళీగా ఉండలేం కాబట్టి సో గవర్నమెంట్ ఉద్యోగం లేకున్నట్టయితే ప్రైవేట్ ఉద్యోగం అయినా చేయాల్సి వస్తుంది కాబట్టి సో కొన్ని ప్రైవేట్ ఉద్యోగాలు కూడా ఎలా లభిస్తాయి, ఎలా మనం తెలుసుకోవాలనే విషయం కూడా ఎవరికి తెలియదు కాబట్టి సో గవర్నమెంట్ అయితే ఈ యాప్ని అయితే డీట్ అనే యాప్ని అయితే డెవలప్ చేయడం జరిగింది. ఇది నిరుద్యోగులకు ఎంతో కొంత ఉపయోగపడుతుంది కాబట్టి సో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ ఎవరైనా ఇలాంటి ఉద్యోగాలు కావాలనుకున్న వాళ్ళకైతే షేర్ చేయండి. సో అందరికీ గవర్నమెంట్ ఉద్యోగాలంటే రావు కాబట్టి అందరూ సమానంగా అంటే చదవలేరు కాబట్టి కొంతమంది చదువుతారు, కొంతమంది చదవరు, కొంతమందికి ఉద్యోగాలు వస్తాయి. సో అట్లా కాకుండా ప్రైవేట్ రంగంలో కూడా మనము మంచి కెరీర్ అనేది సాధించవచ్చు. సో మీకు వీడియో యూజ్ అనిపిస్తే వీడియోని ఒక లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అయితే వాళ్ళకైతే షేర్ చేయండి. Thank you friends, all the best.